Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఉగాది కదా. ఉగాది సందర్భంగా నేను ఏం చేస్తున్నాను, పూర్ణాలకి పప్పు ఉడకబెడుతున్నాను. సో ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర పప్పు తీసుకున్నాను. బెల్లం కూడా అంతే తీసుకోవాలన్నమాట. సో గ్లాసున్నర పప్పు కుక్కర్లో పెట్టాను, నానబెట్టాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తున్నా. టూ విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట ఇది. సో నేనైతే కుక్కర్ పెట్టేస్తున్నాను ఇప్పుడు. అండ్ పులిహారకి అన్నం పెట్టేస్తాను. పులిహారకి అన్నం పెట్టి మామిడికాయ పులిహార చేస్తున్నాను. సో ఇదేమో బొబ్బట్లకి, పూర్ణం బూరెలు కాదు సారీ, బొబ్బట్లు. సో బొబ్బట్ల కోసం అయితే నేను పప్పు పెట్టేశాను. బొబ్బట్లకి పప్పు పెట్టేశాను నేను. పప్పు టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ ఇది ఉగాది పచ్చడి కోసం అయితే నేను చింతపండు నానబెట్టాను. ఉగాది పచ్చడికి ఫస్ట్ నేను రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చూడండి ఇలా కొత్త ముంతలో గంధం రాసి బొట్టు పెట్టి నేను చింతపండు అయితే నానబెట్టాను అనమాట. చింతపండు నానింది. సో ఇందులోకి నేను మామిడికాయ ముక్కలు, వేపూత అన్నీ రెడీ చేసుకున్నాను. సో ఇందులో మొత్తం మెత్తగా గుజ్జు తీసేసి ఇలా ఇంకా కొంచెం నీళ్ళు కూడా పెట్టుకున్నాను. శ్రీతజాకి ఏంటంటే మరింత చేయాలన్నమాట ఉగాది పచ్చడి. సో శ్రీతజ వచ్చింది ఊరు నుంచి. సో ఇది నేను పిసుకుతున్నాను, మొత్తము గుజ్జు తీసేస్తాను. చూడండి చింతపండు పులుసు చేశాను, వేప పువ్వు వేసాను అండ్ మామిడికాయ ముక్కలు వేసాను. ఇది వేప పువ్వు ప్రసాదం అన్నమాట. అండ్ రెండు బెల్లం ముక్కలు వేసాను. అండ్ ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు, కారము. సో బెల్లము, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు, చింతపండు నాలుగైనాయి. కొంచెం చిటికెడంతా ఉప్పు ఐదు, అండ్ కొద్దిగంత కారం ఆరు. ఆరైనాయి. సో ఇప్పుడు మనం ఇవి కలిపేసుకోవాలన్నమాట. మా ఉగాది పచ్చడి అయితే మేము ఇలా చేస్తాం. సో చూడండి బెల్లం కరగాలన్నమాట. సో దీని మీద ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేస్తా. వేప పువ్వు ప్రసాదం. అసలు ఇవాళ చాలా లేట్ అయింది, ఇంతవరకు నేను ఏం చేయలే. ప్రస్తుతం అయితే ఈ వేప పువ్వు ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి పండు నైవేద్యం పెట్టేస్తాను. ఆ తర్వాత మిగిలినవి చేసుకుంటా అనమాట, బొబ్బట్లును పులిహోర. సో ఇదైతే ఫస్ట్ నేను దేవుడి దగ్గర పెట్టి కొబ్బరికాయ కొట్టేస్తా. ఇది వేప పువ్వు ప్రసాదం మాది.
ఉగాది పచ్చడి. అన్నం వండుదాం పులిహారకి అని చెప్పి కడిగి పెడితే స్టవ్ మీద గ్యాస్ అయిపోయింది. నా పరిస్థితి, ఇంట్లో ఖాళీ సిలిండరే ఉంది. యాక్చువల్గా నేను అనుకున్నాను బుక్ చేద్దామని, సర్లే సాయంత్రం బుక్ చేద్దాంలే అనుకున్నా, గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. చిన్న సిలిండర్ ఉంది, ఆ సిలిండర్ దింపించుకొని రమ్మని చెప్పి అడుగుతున్నా శ్రితజాని. సో అది వెళ్ళి సిలిండర్ ఈలోపు అయితే నేను పూజ చేసుకొని ఈ ప్రసాదం ఉగాది పచ్చడి చేసా కదా, ఇది పెట్టేసి వడపప్పు పానకం అవి పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో ఇవాళ పులిహార బొబ్బట్లు తర్వాత చేసి చూపిస్తాను నేను, ఓకేనా? ఇప్పుడైతే నేను పూజ చేసేసుకుంటాను. సో ఇందాకైతే గ్యాస్ అయిపోయింది కదా, పైన వాళ్ళ ఇంట్లో ఉందంట గ్యాస్ సిలిండరు. సో అదైతే తీసుకొచ్చుకున్నా అనమాట. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఇంకోటి గ్యాస్ అయిపోయింది ఇందాక. పప్పు ఇందాక ఉడకబెట్టా కదా, అది వార్చాను అనమాట. బెల్లం తునుక్కోవాలి అండ్ పిండి అయితే ఫస్ట్ కలిపి పెట్టుకోవాలి. నేను అచ్చం మైదా పిండి కలపను, కొంచెం గోధుమ పిండి కొంచెం మైదా పిండి కలుపుతా అనమాట. సో ఇప్పుడు నేను పిండి కలుపుకుంటున్నాను. అండ్ పులిహోరకి పులిహోరకి అన్నం రెడీ అయింది. సో ఇది చల్లారి పెట్టుకోవాలి. పులిహోరకి అన్నం రెడీ అయింది, ఇది చల్లారి పెట్టుకోవాలి. సో శ్రీతజ ఏమో మామిడికాయ తురుముతోంది పులిహోర కోసం. ఇప్పుడు నేను పిండి తడిపేసి బెల్లం తురుముకోవాలి. కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా పిండి, కొంచెం సాల్ట్ వేసి కలుపుతున్నాను అనమాట. ఎక్కువ చేయట్లే, ఒక చిన్న గ్లాస్టే చేస్తున్నాను నేను. చెప్పా కదా గ్లాసున్నర పప్పే వేసానని. ఫస్ట్ అయితే ఇది వాటర్ వేసి నేను తడుపుకుంటాను, కొంచెం కొంచెం వాటర్ వేసి నేను దీన్ని పిండి కలుపుకుంటాను మెత్తగా. సో పిండి అయితే కలిపేసాను నేను బొబ్బట్లకి. దీని మీద ఒక మూత పెట్టేస్తా, పక్కన పెట్టేసి. అండ్
అదేది దంచు.
సో పప్పు నేను మిక్సీలో వేస్తున్నాను. ఇలాచీ వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట పప్పు మనం. ఇందాక మామిడికాయ దొరికింది కదా, ఇప్పుడు బెల్లం కొడుతుంది, బెల్లం నలగ కొడుతుంది. సో ఫస్ట్ అయితే బొబ్బట్లు చేసుకుంటూ పులిహోర కలిపేస్తా. పులిహోర ఆల్రెడీ మొన్న చూసేశారు కాబట్టి నేను బొబ్బట్లదే చూపిస్తున్నా ఎక్కువ. సో మనం గ్లాసున్నర పప్పు తీసుకున్నాం కదా, గ్లాసున్నర బెల్లం తీసుకోవాలి. అందుకని బెల్లం నలగ కొడుతుంది.
చూపి చూపి. ఇలాంటి బెల్లమే ప్రిఫర్ చేయండి మోస్ట్లీ. ఇట్లా ఇట్లా ఈ ఇది అంత టేస్ట్ బాగోదు, అంటే కొంచెం ఇసుక ఇసుకలాగా వస్తుంది. ఇలాంటివి బాగుంటాయి, ఇలా మెత్తగా ఉండే బెల్లం.
ఓకే సరే మేడం, అట్లనే వంట నేర్పించండి మాకు ప్లీజ్. ఇప్పుడు చేయాలి బొబ్బట్లు, నువ్వు కింద కూర్చొని అవి ఒత్తు అవి ఒత్తుతూ ఉండాలి.
నేర్చుకో చెప్పు. ఆహా, అయ్యా, నాకు నిద్ర లేదు త్రీ డేస్ నుంచి, నువ్వు నాకు పెట్టకు అస్సలు.
ఒక్ ఒక్క అరగంట Nenu బొబ్బట్ల కోసం బెల్లం పాకం పట్టడానికి బాండీ పెట్టాను.
నా.
అందులో శ్రీతేజ తురుము పెట్టిన బెల్లం ఏదైతే ఉందో దంచి పెట్టింది, ఆ బెల్లం ఇందులో వేస్తాను అనమాట. బెల్లం పెట్టాను. కొంచెం అంటే కొంచెమే వాటర్ వేయాలి, ఎక్కువ వేయొద్దు, జస్ట్ అట్లా తడవడానికి. సో ఇప్పుడు మనం దీన్ని కలుపుకోవాలన్నమాట, సిమ్లో పెట్టుకోవాలి. సో ఈ బెల్లంని మొత్తం కరగబెట్టుకోవాలి. కరగబెట్టుకొని ముద్దపాకం రావాలి. ముద్దపాకం వచ్చినప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పులు ఏవైతే ఉన్నాయో ఆ పప్పుల పొడి అది చూడండి, ఇలా ఇలాచి వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న. సో బెల్లం పాకం అవుతుంది. బెల్లం ఇది కరిగిన తర్వాత మనం ఫస్ట్ వడబోసుకోవాలన్నమాట. సో ఇదైతే కరగనివ్వాలి మొత్తం ఫస్ట్. అండ్ ఇది కరిగే లోపల నేను పులిహోర అయితే కలిపేసుకుంటాను. సో ఇలా బెల్లం కరిగింది, నేను మొత్తం వడపోసాను అనమాట. కొంచెం ఒక ఉడుకొచ్చిన తర్వాత కొంచెం ముద్దగా అయిపోతుంది. అప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పప్పు పిండి ఏదైతే ఉందో అది మనం ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. సో చూసారు కదా ఉడుకుతుంది. ఈ ఉడుకుతున్న టైంలో మనం ఏం చేయాలంటే మంచిగా ఉడుకుతున్న టైంలో సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని చూడండి ఎలా ఉడుకుతుందో. ఈ ఉడుకుతున్న టైంలో ఈ పొడి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నది ఏదైతే ఉందో ఇది మొత్తం వేసేయాలి. వేసేసుకొని దీన్ని మొత్తం మనం కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా జారుగా ఉన్నా మనం భయపడాల్సిన అవసరం లేదు. కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే దగ్గరకు వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మామూలుగా అయితే ముద్దపాకం చూసుకొనైనా కలుపుకోవచ్చు మనము, కానీ ఇలా ఉన్నప్పుడు కలిపినా కూడా కొంచెం సేపు పెట్టేసి మనం కలుపుతూ ఉంటే నెయ్యి వేసుకుంటూ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. టెన్షన్ పడట్ పడక్కర్లేదు, జోరుగా అయింది జోరుగా అయింది ఎట్లా అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఇదేంటంటే మనం కలుపుతూ కలుపుతూ ఉంటే కొంచెం హైలో పెట్టుకోవాలి. పెట్టుకొని కలుపుతూ ఉంటే అదే దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి నేను హైలో పెట్టాను, ఇంకా అది ఉడికి మగ్గిపోతుంది అనమాట, దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం దగ్గరకు వచ్చేలాగా కలుపుకోవాలి. చూసారా దగ్గరికి అయితేనే ఉంటుంది అది ఎమ్మటే, ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి నాకు చాలా ఇష్టం అన్నమాట ఇది, బొబ్బట్లు అంటే చాలా ఇష్టం. ఉడుకుతుంది చూసారా, దగ్గరకు వచ్చేస్తుంది. సో ఈ స్టేజ్లో మనం కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనం దగ్గరకు అనుకోవాలి. చూసారా నెయ్యి వేసి కలుపుతున్నా అనమాట, దగ్గరకు వచ్చేసింది చూసారా. ఇలా మనం కలుపుతూ ఉండాలి ఆపకుండా, ఆపామంటే మాడిపోతుంది. ఇలా కలుపుకుంటూ మళ్ళీ ఇంకొకసారి మనం నెయ్యి వేసుకోవాలి దగ్గరకు వచ్చినప్పుడు. చూసారా ఉండకొచ్చినప్పుడు ఇట్లా వేసుకోవాలి. ఇంకా ఇగో చూడండి, ఇలా ముద్దలాగా వచ్చేసింది కదా. మనం చేత్తో తీస్తే మనకి చేతికి ఇలా ముద్దలాగా రావాలన్నమాట. ఇలా చూసారా, ముద్దలాగా వచ్చేసింది. ఇది మనం బాగా చల్లారనివ్వాలి. వేరే బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. సో చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత మనం ఉండలు చేసుకొని బొబ్బట్లు చేసుకుందాం. ఇప్పుడైతే నేను ఈ పులిహోరకైతే పోపు పెట్టేస్తా. సో చూడండి, ఇదైతే చల్లారిపోయింది చక్కగా. ఇప్పుడైతే ఇవి బాల్స్ వస్తున్నాయి అన్నమాట. బాల్స్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే నేను బొబ్బట్లు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి బాల్స్ చేసుకున్నాను నేను. సో ఈ బాల్స్ ఈ పిండితోటి నేను కలిపి బొబ్బట్లు చేస్తాను అనమాట. పెనమైతే పెట్టుకున్నా, సిమ్లో పెట్టుకున్నా, ఇదైతే కాలు కాలుతూ ఉండాలి. సో చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇది కూడా దీని మీద ఆయిల్ వేసి ఒత్తుతా అనమాట. చూడండి ఎంత చక్కగా కాలిందో. This is bobbattu. ఇలా అన్నీ చేసుకోవాలన్నమాట బొబ్బట్లు, ఓకేనా? ఇప్పుడు ఇంకొకటి వేస్తున్నాను, ఇంకొకటి చేస్తున్నాను. ఇప్పుడు పల్చగా చక్కగా ఇట్లా పొంగుతూ వస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు కొంచెం దీని చుట్టూ ఇలా నెయ్యి వేసుకోవాలి. ఎలా కాలుతుందో మంచిగా నెయ్యి వేసాను నేను. ఇప్పుడు దీన్ని మనం తిప్పుకోవాలి. మంచి ఇలా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇంట్లో చేసి నెయ్యి వేసి చేస్తాను. చూడండి ఎంత చక్కగా కాలిందో. ఇలా ఇంకో వైపు కూడా కాలాలి మనకి. ఆల్రెడీ ఇక్కడ చేశాను చూడండి. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకోవచ్చు. చూడండి రెండో వైపు కూడా ఎంత బాగా కాలిందో. చాలా పల్చగా చాలా ఎమ్మీగా మంచిగా వస్తాయి అన్నమాట. ఈజీ మెథడ్ ఇది. ఇట్లా కవర్ పెట్టుకొని కవర్లో మనం ఇట్లా ఆయిల్ రాసుకోవాలి. ఇట్లా ఆయిల్ ఈ కవర్కి ఇక్కడ పైన మొత్తం రాసుకొని మధ్యలో ఇది పెట్టి ఒత్తేసుకోవాలన్నమాట. సూపర్ అంటే సూపర్ ఎమ్మీగా వస్తాయి టేస్ట్. సో అయిపోయింది.
ఓకే, అన్నీ అయినాక నేను మళ్ళీ చూపిస్తా. సో చూడండి, ఇలా ఒత్తుతున్నా, ఇలా ఒత్తి పల్చగా, ఇలా ఒత్తి పల్చగా, సో ఇలా కాలుస్తున్నాను. చూడండి బొబ్బట్లు ఎలా వచ్చాయి. సో చూడండి బొబ్బట్లు చూసారా, కాలుస్తున్నాయి ఇక్కడ బొబ్బట్లు. సో ఇలా పెట్టేసి నెక్స్ట్ ఇంకొకటి తీస్తున్నాను. ఇట్లా నెయ్యి వేస్తాను, నెయ్యే అన్నమాట, ఇంట్లో చేసిన నెయ్యే వేస్తాను. ఇలా వేగుతూ ఉంటుంది. అండ్ ఆయిల్ ఇక్కడ రాసేసి మళ్ళా సో ఇలా ముద్ద తీ చేతిలోకి తీసుకొని ఇలా పెట్టి ఇలా ఒత్తేస్తా. ఇందాక ఒక రకంగా చేద్దామని ట్రై చేసా కానీ ఎందుకు అది కుదరలేదు. సో మ్యాక్సిమం ఇట్లనే చేస్తాను నేను. చూసారా ఎంత పల్చగా ఎంత చక్కగా వచ్చాయో ఇది. సో ఇప్పుడు ఇది మనం తిప్పేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా కాలుతున్నాయో. ఇంట్లో చేసిన నెయ్యితోటే చేస్తాను అనమాట నేను. ఇది కూడా తీసేసి చూసారా ఎంత చక్కగా కాలిందో. ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. చూడండి బొబ్బట్లు, నేతి బొబ్బట్లు నేను చేసిన నేతి బొబ్బట్లు చూసారా ఎంత పల్చగా వచ్చాయో. చూసారా ఎంత పల్చగా చక్కగా వచ్చాయో. Super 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 yummy yummy నేతి బొబ్బట్లు అయిపోవచ్చినాయి. ఇంకా ఇంకొక రెండు ఉన్నాయి, ఆ రెండు చేసేస్తే బొబ్బట్ల పని అయిపోతుంది.